నమస్తే, welcome to Satya for the people Live T V. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, మన విశాఖలో కొన్ని సంస్థలు ఉన్నాయి సార్.
ఉమ్.
సంస్థలు కాదు, మొత్తం చూస్తే కొన్ని అసోసియేషన్స్ ఉన్నాయి.
విశాఖ కాదు, ఆంధ్రప్రదేశ్ కూడా. ఉమ్. ఉమ్.
అవి ట్రేడ్ అసోసియేషన్లు అండ్ వెల్ఫేర్ సొసైటీలు అసోసియేషన్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే వాటిలో కొన్ని కొన్ని అసోసియేషన్స్కి, వెల్ఫేర్ సొసైటీలకి ఎటువంటి గుర్తింపు లేదు, లేకుండానే ఆ సంస్థలు నడిపించేస్తున్నారు.
ఉమ్. ఇలా గుర్తింపు లేదంటే ఎలాగా?
అంటే అంటే రిజిస్టర్ ఆఫీస్లోని ఎటువంటి గుర్తింపు పొ- పొందట్లేదు, అంటే ఆ, చేయించుకోలేదు.
ఉమ్. అంటే రిజిస్ట్రేషన్ చేయించుకోలేదా, లేదా చేయించుకున్న తర్వాత రెన్యువల్ చేయించుకోలేదా?
చేయించుకున్నా సరే చేయించుకున్నా సరే రెన్యువల్ చేయించుకోవట్లేదు.
ఓకే.
చేయించుకో అంటే చేయించుకున్న వాళ్ళు ఓకే, చేయించుకున్న వాళ్ళు తర్వాత మళ్ళీ ప్రతి ఇయర్ రెన్యువల్ చేయించుకోవాలి.
ఉమ్. ఉమ్.
అలాగా చేయించుకోకుండా ఏ- వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు వాటి యొక్క సంస్థలోని ఎలక్షన్స్కి వెళ్ళిపోతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు ఏంటి, ఎలక్షన్స్కి వెళ్ళాలంటే పక్క గుర్తింపు ఉండాలి.
ఉమ్.
గుర్తింపు లేకుండా ఎలక్షన్స్ వెళ్ళకూడదు.
ఉమ్.
ఎలక్షన్స్ వెళ్ళే సరే అది ఆ, చెల్లదు అది.
ఉమ్.
అయితే అలాగా ఆ, అలాగా సభ్యత్వం అంటే రిజిస్ట్రేషన్స్ లేకుండా గుర్ అంటే ఎలక్షన్స్కి వెళ్తే అది ఏమైనా గుర్తింపు ఉండదా, లేకపోతే ఎలక్షన్స్ అనేవి కరెక్ట్ కాదా సార్ మీ మాటల్లో సార్?
ఉమ్. ఉమ్. ఎక్కువగా నువ్వు కనుక చూసుకుంటే వెల్ఫేర్ సొసైటీలోనూ ట్రేడ్ అసోసియేషన్ వదిలిపెట్టేట్టుగా లేవు మహేష్.
సార్ మరి మాకు అలాగే వస్తున్నాయి, ఫోన్లు వస్తున్నాయి, అసలు ఏంటి ఏంటి అని చెప్పేసి.
ఆ,
అందుకే సార్.
వెల్ఫేర్ సొసైటీలు, ట్రేడ్ అసోసియేషన్స్ గుర్తింపు కనుక లేనప్పుడు వాటి ఎలక్షన్స్ కూడా గుర్తింపు ఉంటాయా నువ్వు అడుగుతున్నావు.
అవును సార్.
న్యాచురల్ మహేష్, ఇప్పుడు నీ మాటలోనే ఏంటంటే, ఇప్పుడు రిజిస్టర్ ఆఫీస్ దగ్గర వాళ్ళు సక్రమైన పద్ధతుల్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి ఫస్ట్, గుర్తింపు కావాలి అంటే. తర్వాత అక్కడ ఉన్నటువంటి సొసైటీలో ఉండేటువంటి మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, తర్వాత ఈసీ మెంబర్స్, జనరల్ బాడీ ఇవన్నీ కూడా ఫామ్ అయిన తర్వాత మినిట్స్ అన్నీ కూడా రూపొందించుకొని వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి మెంబర్స్ వెల్ఫేర్ గురించి ఫండ్స్ గ్యాదర్ చేసుకొని వాటిని ఆ మెంబర్స్ హ్యాపీగా ఉండేట్టుగా, చక్కగా అభివృద్ధి చెందేటట్టుగా చేయడమే వెల్ఫేర్ సొసైటీ మరియు ట్రేడ్ అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. అసలు రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకున్నటువంటి గుర్తింపు పొందితేనే వాళ్ళు సొసైటీలో కూడా అక్కడ సొసైటీ కానీ ట్రేడ్ అసోసియేషన్ కానీ ఒక ప్రెసిడెంట్ అయినా, ఒక సెక్రటరీ అయినా, ఒక ట్రెజరర్ అయినా, ఒక వైస్ ప్రెసిడెంట్ అయినా, ఒక ఈసీ మెంబర్స్ అయినా వాళ్ళు కొన్నటువంటి డ్యూటీస్ ఏంటి, వాళ్ళకున్న విధి విధానాలు ఏంటి, వాళ్ళు ఆ అసోసియేషన్కో సొసైటీకో ఏ విధంగా ఉపయోగపడతారని చెప్పేసి మనకి ప్రభుత్వానికి తెలుస్తుంది. అంతే కదా బేసికల్గా. అంటే సొసైటీ అనేది వెల్ఫేర్ సొసైటీ కావచ్చు లేదా ట్రేడ్ అసోసియేషన్ కావచ్చు, వాళ్ళ మెయిన్ పర్పస్ ఫుల్ఫిల్ అవ్వాలంటే దానికి రాష్ట్ర ప్రభుత్వం చేత ఒక గుర్తింపు పొంది ఉండాలి.
అలాగే వాళ్ళు జరిగేటువంటి ఎలక్షన్స్ కూడా ఎక్కడైతే రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఒక గుర్తింపు కనుక ఉన్నటువంటి వాటిల్లో మాత్రమే ఈ ఎలక్షన్స్లో జరిగేటువంటి వాళ్ళు ఒక గుర్తింపు పొందుతారు. అలాగా రిజిస్ట్రార్ దగ్గరే గుర్తింపు లేనప్పుడు వీళ్ళు ఎలక్షన్స్ ఏ విధంగా గుర్తింపు పొందుతారు? గుర్తింపు పొందరు. కాబట్టి అసలు ఆ ఎలక్షన్స్కే విలువ ఉండదు. తర్వాత పోనీ ఇదైనా సరే డెమోక్రటిక్ వేలో వాళ్ళు ఏమైనా చేస్తున్నారా అంటే ఇది పూర్తిగా డెమోక్రటిక్ వే కాదు. డెమోక్రటిక్ వే అంటే ఇప్పుడు ఒక సొసైటీ కానీ, తర్వాత ఒక ట్రేడ్ అసోసియేషన్ కానీ రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రార్ దగ్గర నుంచి గుర్తింపు పొంది వాళ్ళు ఆ గుర్తింపు పొందినటువంటి పత్రం ద్వారా ఒక నేషనలైజ్డ్ బ్యాంక్కి వెళ్ళి అక్కడ వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి అక్కడ ఆ బ్యాంక్ అకౌంట్లో ఉండే ట్రాన్సాక్షన్ని పారదర్శకంగా ఉండి అలాగే సర్టిఫైడ్ ఆడిటర్ చేత అన్నీ కూడా వాటిని ఆడిట్ చేయించి సక్రమ పద్ధతుల్లో ఆ ఫండ్స్ని ఉపయోగంగా తీసుకొస్తూ ప్రతిదానికి ఒక లెక్క, జమా ఖర్చులు ఇవన్నీ పెట్టిన రోజున దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నిర్ణయాత్మకమైన పద్ధతుల్లో ముందుకు తీసుకెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వానికి, రిజిస్ట్రార్ ఆఫీస్కి, అలాగే ఒక బ్యాంకుకి ఇక్కడ ఎవరైతే ఎలక్ట్ అవుతారో ముఖ్యంగా ఆ బాడీలో ప్రెసిడెంట్ కానీ, జనరల్ సెక్రటరీ కానీ, ట్రెజరర్ కానీ వీళ్ళందరి పేర్లు కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వివరాలన్నీ కూడా అటు స్టేట్ గవర్నమెంట్కి వెళ్తుంది, ఇటు నేషనలైజ్డ్ బ్యాంక్స్కి వెళ్తుంది, ఇతర అధికారుల దృష్టికి కూడా వెళ్తుంది. అంతే కదా. ఇప్పుడు అసలు ఇందులో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ఇందులో ఎంతమంది ఈ ట్రేడ్లో ఉన్నారు, ఒక్కొక్క ట్రేడ్కి ఒక్కొక్క ట్రేడ్ అసోసియేషన్ ఉంటుంది. ట్రేడ్ అసోసియేషన్లో ఉండేటువంటి మెంబర్స్ ఎంతమంది, దానికి కూడా కేవైసీ ఉంటుంది ఖచ్చితంగా. అంటే ఆ ట్రేడ్లో ఎంతమంది ఉన్నారన్నది ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ట్రేడ్కి సంబంధించిన అధికారుల దగ్గర ఉంటాయి, ఇది గవర్నమెంట్ అధికారుల దగ్గర. ఈ ట్రేడ్లో ఉన్నవాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఎంతమంది ఉంటారో అంతమంది కూడా ఈ ఎలక్షన్స్లో ఓటింగ్ పద్ధతి అనేది ఉంటుంది. అంటే వీళ్ళు కనుక ఎలక్షన్స్ జరపాలి అంటే ఆ ట్రేడ్లో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా, మెంబర్స్ అందరికీ కూడా అధికారపూర్వకంగా పలానా రోజున ఎలక్షన్ ఉండబోతోంది అని చెప్పేసి వీళ్ళు తెలియపరచాల్సి ఉంటుంది. అలాగే వీళ్ళు ఆ రిజిస్ట్రార్ ఆఫీస్ కూడా ఈ ఎలక్షన్స్ జరగబోయే ముందు ఈ ఎలక్షన్స్ ఇలా జరిగిపోతాయని చెప్పి వాళ్ళు కూడా ఒక లెటర్ ఇవ్వాల్సి ఉంటుంది.
వీళ్ళు ఎలక్షన్స్ కూడా ఏంటంటే ఓటింగ్ పద్ధతి అనేది ఉంటుంది. అంటే ప్రతి అందులో ఉండే వాళ్ళు ఓటింగ్ చేయాల్సి ఉంటుంది ఎక్కడ పోటీ ఉన్నప్పుడు. ఇక్కడ బేసిక్గా ఈ ఎప్పుడైతే ఈ గుర్తింపు పొందినటువంటి వాటిల్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఓటింగ్ సిస్టమ్ ఉండదు. అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మెంబర్స్కి ఎవరికి కూడా ఇలా ఎలక్షన్స్ జరుగుతాయని చెప్పి వీళ్ళు చెప్పరు. చాలా చోట్ల ఏం చేస్తారంటే ఇందులో ఒక పెద్దలు ఉంటారు, అంటే ఆ ట్రేడ్లో ఉండే పెద్దవాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక హోటల్లోనో ఎక్కడో వీళ్ళు మీట్ అవుతారు. మీట్ అయ్యి అంతా వాళ్ళే, అంటే వాళ్ళే డబ్బు ఉన్నవాళ్ళు, వాళ్ళే ఆ ట్రేడ్ ఆ ట్రేడ్లో పెద్దలు. సో వీళ్ళే అన్నీ నిర్దేశిస్తూ ఉంటారు. అంటే వీళ్ళే మోనోపొలి, వీళ్ళకి ఎవరు పోటీ రాకూడదు. పోటీకి వచ్చినా వాళ్ళ ఆ ట్రేడ్లో బతకనివ్వరు. వీళ్ళకి అన్ని రకాలైనటువంటి హంగులు ఉంటాయి కాబట్టి వీళ్ళే ప్రెసిడెంట్ అవుతారు, వీళ్ళే జనరల్ సెక్రటరీ అవుతారు, వీళ్ళే ట్రెజరర్ అవుతారు. అంటే వాళ్ళకి వాళ్ళే నిర్ణయించుకుంటారు. అంటే ఇందులో కొంతమంది ఆ వ్యాపారంలో కొన్ని పెద్ద పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, ఇదిగో నువ్వు నువ్వే కంటిన్యూ అవ్వు, అందుకే నువ్వు చూడు చాలా చోట్ల ఈ వెల్ఫేర్ సొసైటీలోను ట్రేడ్ అసోసియేషన్లో ప్రెసిడెంట్ ఎప్పుడు వాళ్ళే కంటిన్యూ అవుతూ ఉంటారు. గత ఏడెనిమిది సంవత్సరాలు బట్టి ఒకసారి నువ్వు వెల్ఫేర్ సొసైటీలు దిగి ఎన్ని చాలా వెల్ఫేర్ సొసైటీలు రెన్యువల్ చేయించుకోవాలా. మీరు ఏం చేస్తారంటే తెలివిగా ఈ మధ్య ఇంకో తెలివైన పథకం ఏంటంటే, వెల్ఫేర్ సొసైటీ ఉందనుకో ఫర్ ఎగ్జాంపుల్, దానికి రెన్యువల్ కనుక చేయించుకోకపోతే మళ్ళీ కొంతకాలం పోయిన తర్వాత రెన్యువల్ చేయించుకునే అవకాశం ఉండదు. అందుకని ఈ మధ్య తెలివిగా ఏం చేస్తున్నారంటే మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్ చేయిస్తున్నారు. కొత్తగా రిజిస్ట్రేషన్ చేయించి మళ్ళీ దానికి ఎవరు పాత పాతగా ఉన్నటువంటి వాళ్ళే మళ్ళీ ప్రెసిడెంట్ అవుతారు, మళ్ళీ జనరల్ సెక్రటరీ అవుతారు, మళ్ళీ ట్రెజరీ కింద ఉంటారు. అసలు ట్రేడ్ అసోసియేషన్లో అయితే కొన్ని రెన్యువలే చేయించలేదు. సో వాళ్ళకి ఏంటంటే ఈ డెమోక్రటిక్ వేలో వీళ్ళు ఎలక్షన్ జరపరు. వీళ్ళకి వీళ్ళే ఏం చేస్తారంటే వీళ్ళే ప్రెసిడెంట్ కింద డిక్లేర్ చేసేసుకొని వీళ్ళే ఫండ్స్ని కూడా యూటిలైజేషన్ చేసుకుంటూ వీళ్ళు ఒక మెమోరాండం సృష్టించి అది కూడా నకిలీదే తీసుకెళ్ళి నేషనల్ బ్యాంక్స్కి వెళ్ళి ఇది మేము అసోసియేషన్ అని చెప్పేసి కేవైసీ ఇస్తారు. నేను గతంలో చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. ఈ మోసపూరితమైనటువంటి దందాలో నేషనలైజ్డ్ బ్యాంక్స్ కూడా కీలక పాత్ర వహిస్తున్నాయి. ఎప్పటికైనా సరే రిజిస్టర్ ఆఫీస్ దగ్గర గుర్తింపు పొందినటువంటి బ్యాంక్ అకౌంట్ని రాష్ట్ర ప్రభుత్వం స్తంభింపు చేయాలి. తర్వాత గుర్తింపు లేనటువంటి ట్రేడ్ అసోసియేషన్స్లో ఎలక్షన్స్ని ఎవరైతే చట్టబద్ధంగా వాళ్ళు చేస్తారో దాన్ని నేరపూరితంగా భావించి సెక్షన్ ఫోర్ ట్వంటీ కింద కేసులు నమోదు చేయాలి. ఎవరైతే ఈ దీనికి గుర్తింపు పొందిన ట్రేడ్ అసోసియేషన్కి విజిటింగ్ కార్డ్స్ చేసుకుని వాళ్ళ అధికారుల దగ్గరికి వెళ్ళి మేము పలానా ట్రేడ్కి సంబంధించినటువంటి ప్రెసిడెంట్లం లేదా ట్రేడ్కి సంబంధించినటువంటి సెక్రటరీ, ట్రేడ్కి సంబంధించిన ట్రెజరర్ అని చెప్పుకుంటున్న వాళ్ళు కూడా మోసపూరితమైనటువంటి చర్యల కిందే వస్తాయని చెప్పి నాకు ప్రముఖ న్యాయవాదులు కూడా చెప్పారు. అంటే మనం ఈరోజు Satya for the people live T V అనేక మార్లు ఈ విషయాన్ని ప్రసారం చేసింది. కాబట్టి నువ్వు అడిగినటువంటి డౌట్ ఏంటంటే అసలు గుర్తింపు పొందినటువంటి ట్రేడ్ అసోసియేషన్లు కానీ వెల్ఫేర్ సొసైటీలు కానీ ఎన్నికలు జరపడానికి అర్హులు కాదు. ఒకవేళ అలా జరిగినా కూడా ఆ ఎన్నికలు చట్టబద్ధం కాదు. వాళ్ళు ఒకవేళ అకౌంట్ ఓపెన్ చేసినా అది చట్టబద్ధం కాదు. నేషనలైజ్డ్ బ్యాంక్స్ కూడా రిజిస్ట్రార్ దగ్గర నుంచి అప్రూవల్ పొందినటువంటి వాటికి మాత్రమే కేవైసీ ఆధారంగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ రన్ చేయించాలి. ఇది పూర్తిగా క్లియర్. సో ఇది కాకుండా ఎవరైనా చేస్తే మాత్రం అది ప్రభుత్వాన్ని మోసం చేయటం, తర్వాత ఆ ట్రేడ్లో ఉండే వాళ్ళని మోసం చేయటం, ప్లస్ వాళ్ళకి వాళ్ళే మోసం చేసుకోవటం, లీగల్గా కూడా సెక్షన్ ఫోర్ ట్వంటీ కింద కూడా అప్లికబుల్ అవుతుందని చెప్పి నేను న్యాయవాదిని సంప్రదించిన మీదట నేను చెప్పగలుగుతున్నాను.
బాగా చెప్పారు సార్. మీరు చెప్పారని చూస్తుంటే ఇంకెవరైనా పక్కాగా వీడియో చూసిన తర్వాత వాళ్ళు పక్కాగా వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క గుర్తింపు గుర్తింపు పొందిన తర్వాత ఎలక్షన్స్కి వెళ్ళాలి. లేకపోతే మనం మీరు చెప్పినట్టుగా ఇవన్నీ కూడా అవుతాయి సార్.
అంటే ఇవి కూడా ఏంటంటే ఇప్పుడు ఇందులో ఉండే సభ్యులు కూడా ఫస్ట్ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అసలు ఒక ట్రేడ్ అసోసియేషన్ కానీ ఒక వెల్ఫేర్ సొసైటీ కానీ ఉన్నప్పుడు వాళ్ళు కూడా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి.
సార్ అవును సార్.
వెళ్ళి అక్కడ రిజిస్టర్ దగ్గర నుంచి కనుక్కోవాలి ఇది గుర్తింపు పొందిందా లేదా అని. గుర్తింపు పొందని వాటికి మాత్రం దయచేసి అధికారులు కూడా అలాంటి వాళ్ళ దగ్గరికి రానివ్వకూడదు. ఎందుకంటే వాళ్ళకి తెలిసి తెలిసి కూడా ఇలాంటి వాళ్ళని కనుక ఒక విధంగా ఈ కార్యక్రమాల్లోకి పార్టిసిపేషన్ చేయడం కానీ అది కార్యక్రమాలు నిర్వహించడం కానీ చేసినట్టయితే అందులో అధికారులు కూడా తప్పున్నట్టుగానే మనం భావించాలి. కాబట్టి ఎవరైనా సరే విజిటింగ్ కార్డు పెట్టుకొని వస్తున్నప్పుడు అసలు వాటికి చట్టబద్ధత ఉందా లేదా అని కూడా పరిశీలించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఓకే సార్, చాలా బాగా చెప్పారు sir. Thank you sir.
Thank you.